ఈరోజు మా ఇంట్లో టమాటా రోటి పచ్చడి. దానికోసం 30 సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ ఇచ్చిన రోలు రోకల్ని సిద్ధం చేసుకొని రోటి పచ్చడి చేస్తున్నాం. ఎండుమిరపకాయలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి నూనెలో మంచిగా వేగిన తర్వాత మెల్లగా ఇక్కడ టమాటాలు, కొత్తిమీర, నూనె వేసి, జీలకర్ర, చింతపండు రేకులు వేసి గోలిస్తున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు రోట్లో వేసి నూరడం జరుగుతుంది. అప్పట్లో స్త్రీలు ఒక 30 సంవత్సరాల క్రితం ఇలా నూరుతుంటే గలగల గలగల గాజుల చప్పుడుతోని ఉండేది. ఆ చప్పుడు పోయి మిక్సీల చప్పుడు వచ్చింది ఇప్పుడు. ఇలా రోటి పచ్చడి చాలా ఆహ్లాదకరం, ఆనందం, ఆరోగ్యం కూడా. ఆయనతో రోకలి బండతో కొట్టేవు. ఇప్పుడు టమాటాలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని, మిక్సీలు ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి చల్లారిన తర్వాత అందరూ కూడా వీటిని మిక్సీలలో వేసి రుబ్బుతారు. కానీ ఈ రోటి పచ్చడికి మిక్సీల బాధ లేదు. ఓ అమ్మ, అందులో ఉన్నది మొత్తం గీకెయ్యు. అడుగడుగులే బొడుగు బొడుగులే కమ్మగుంటాయి కూరలల్లా. అది ఇటు పెట్టు గిన్నె, ఇటు పెట్టు గిన్నె. ఈ అడుగులు బొడుగులే మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి అన్నట్టు.
అడుగు కూరలు అన్నీ
అమ్మమ్మలు, నానమ్మలు 1990స్లో ఇలా రుబ్బి పెట్టేవాళ్ళు.
ఇప్పుడు అమ్మమ్మ నేను.
కాబోయే అమ్మమ్మ కదా. దీనికి వాయిస్ ఓవర్స్ ఇవ్వాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే ప్రకృతి పరంగా వచ్చిన ఈ సౌండ్లు బాగా ఉంటాయి.
వేడి వేడి పాలకూర పులుసు కూర రసం, టమాటా రసం. అందరూ అంటారు పంతులన్నయ్య రోజు నాలుగైదు రకాలు చెప్తావు ఏమీ వండవని. మీరు చూడండి, మంచి శనగపప్పు, పల్లీలు, పాలకూర, ఎండుమిర్చి అవన్నీ వేసి పాలకూర పులుసు కూర, మిరియాల రసం, చిక్కుడుగాయ శాకం, టమాటా పచ్చడి రెడీ అవుతుంది. అయిన తర్వాత చూపిస్తాను.
గది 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 స్టీల్.
కాస్త నువ్వుల పొడి వేసుకొని అయిందా రొట్టి పచ్చడి?
అయింది.
టేస్ట్ చూద్దాం. ఇలా చేతిలో వేసుకొని సూపర్. మళ్ళీ అదే బటన్. భోజనానికి సిద్ధం. రోటి పచ్చడి టమాటా. అందరూ రోటి పచ్చడి రోటి పచ్చడి అంటారు. రోట్లోనే నూరితే రోటి పచ్చడి అవుతుంది. తర్వాత మిరియాల రసం, చిక్కుడుగాయ ఫ్రై, పాలకూర పులుసు కూర స్పెషల్ టుడే. తర్వాత మంచి నెయ్యి ఇంట్లో తయారు చేసుకుంది. వేడి వేడిగా ఉడుకుతున్న అన్నం బువ్వ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.